ఇతర గ్రామాల నుంచి వచ్చిన గ్రామస్తులందరికీ స్వాగతం, సుస్వాగతం అండి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం మతో దేవావంతనోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణుర్మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వంజిగాతభేషజం శన్నో అస్తు దేవదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఆ సైడ్.
మీరు రికార్డింగ్ అన్ని స్టార్ట్ చేసుకోవచ్చు.
తతో విశ్వంచక్రామతో శాసనానసనే అపి తస్మా
మీరు హడావుడి చేస్తే మేడం గారు ఎంపీడీ
వెనక్కి రండి సార్.
కొంచెం వెనక్కి రాలి.
తమ్ముడు వెనక్కి రమ్మా, తమ్ముడు కొంచెం వెనక్కి రమ్మా.
కొంచెం వెనక్కి డ్రైవర్ గారు. బాబు కొంచెం వెనక్కి రా.
గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపల మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి. ఒక వ్యక్తికి రోజుకి ఇరవై టన్నులకు మించి ఇవ్వటం అనేది ఉండదు. ఇంతేకాకుండా డిజిటల్ చెల్లింపులకి మేము అవకాశం కల్పించాం. ఇంతకుముందు రాత్రులు ఎడాపెడా అక్రమంగా ఇసుక దోపిడీ జరిగేది. ఏ ఒక్కదానికి కూడా రసీదులు ఉండేది కాదు. నగదు పేమెంట్లు చేసుకోవడం మోసం చేశారు. ఇసుక మీద ఈ చాలామంది ఇల్లు కట్టుకోలేక ఆ రేకులు వేసుకోవటం, పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేసుకోలేక ఆగిపోయారు. ఇవన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తున్నాం, ఉచితంగా ఇసుకిస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఏటి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూలీలతోటి వాళ్ళ సొంత బండ్ల మీద ఇసుక తీసుకెళ్లేటువంటి వెసులుబాటు కూడా కల్పిస్తున్నాం. పూర్తి స్థాయి వివరాలని వాళ్ళ జీవోలో కూడా మేము వెల్లడించబోతున్నాం. ఏదైతే మేము చెప్పినటువంటి ఉచిత ఇసుక పాలన, ఇసుకాసురుల దోపిడీ నుంచి ఈ రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగించేటువంటి పథకాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. పేదలు దీని మీద అధికారంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కార్మికులకు కూడాను ఉపాధి మెరుగ్గా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా గృహ నిర్మాణం కావచ్చు, వాటిని పూర్తి చేసుకుంటారు. ప్రభుత్వంలో కూడా ఈ మధ్య కొన్ని పాకల్లో ఒక నిర్మాణం చేయాలంటే ఇసుక చాలా గగనం అయిపోయింది. వీటన్నిటికి కూడా మనం ఇసుక అందిస్తున్నాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఒక మంచి పాలసీని తీసుకొచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ప్రజలందరూ నే నిన్నటి నుంచి మీడియా ద్వారా వచ్చినప్పటి నుంచి ఉత్సాహంగా ఉన్నారు. బయట నుంచి వస్తుంటే నేను వచ్చేప్పుడు కూడా అడిగారు, ఉచిత ఇసుక ఇచ్చి చాలా మంచి పని చేశారు, గత ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలకి స్వస్తి పలుకుతున్నారు, ఏదైతే ప్రజలు కోరుకున్నారో ఆ ప్రజల యొక్క ఆశయాలకు అనుగుణంగా మా ప్రభుత్వం పనిచేస్తున్న విషయం తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని మేము ప్రారంభిస్తున్నాం. ఈ ఏదైతే నిల్వలు ఉన్నాయో ఈ నిల్వలు అయిపోయిన తర్వాత ఏటి నుండి కూడా ఇసుకని మేము ఎక్కడైతే నిల్వలు ఉన్నాయో వాటిని తీసుకొని వచ్చే విధంగా చర్యలు తీసుకొని పేదలకి తక్కువకే అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.